హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక ఇవేంటంటే దీపావళికి మా అబ్బాయికి ఇచ్చిన స్వీట్స్ అండి, భలే ఉన్నాయన్నమాట. అంటే ఈ బిట్టు ఇంతకు ముందు వీడియోలో కూడా పెట్టాను అనుకుంటా. ఇదేమో ఓపెన్ చేసినప్పుడే, అంటే ఇంతకుముందు పెట్టింది కొంచెం కొంచెం తుంచుకొని టేస్ట్ చేశాను అని చెప్పాను. సో ఇక ఇప్పుడైతే ఓపెన్ చేయగానే ఇదిగోండి ఇలా ఉన్నాయండి, నేతి స్మెల్తో. అలాగే డ్రై ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఏంటి ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసి చూడడానికైతే ఎమ్మీగా ఉన్నాయండి, భలే ఉన్నాయన్నమాట.
రెండు స్వీట్స్. మంచిగా నేతి వాసన వస్తుందన్నమాట. నెయ్యి లవర్స్ అయితే భలే ఎంజాయ్ చేస్తారు.
ఇక ఇక్కడేమో ఇవి అమ్మ ఇచ్చిన మునక్కాయలండి. ఇదిగోండి అమ్మ కట్ చేసి ఇచ్చింది కదా మొన్న ఊరు వెళ్ళినప్పుడు అవి. అలాగే ఈ వంకాయలు కూడా భలే ఫ్రెష్గా లేతగా ఉన్నాయండి, అప్పుడే తోటలో నుంచి తెంపుకొని వచ్చి ఇచ్చినారు, మా అలక్స్కి ఎవరో ఇచ్చారండి. ఇక ఈ మునక్కాయలు అలాగే వంకాయలు అవన్నీ ఉంటే, ఇక వంకాయలేమో ముందు రోజు నైట్ మా అలక్స్ తీసుకొచ్చారు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. సరే ఇక ఒకసారి చూద్దాము అసలు అని చెప్పేసి ఏది వండదామా అని చెప్పి బయట తీసాను. అలాగే మునక్కాయలు కూడా కొన్ని ఎక్కువగానే ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, అలాగే అమ్మ ఇంకా కూడా ఉన్నాయి, ఇవే కాదు ఇంకా కూడా ఉన్నాయి. సరే ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక మునక్కాయలు వంకాయలు రెండూ తీసానండి. ఏం కర్రీ చేద్దామా అని సందేహిస్తూ ఉన్నాను.
చూద్దాం ఇవి ఎలా ఉన్నాయి. ఏం వండాలో ఏంటో అర్థం కావట్లేదు. వంకాయ కర్రీ చేసేద్దామా అనిపిస్తుంది. వంకాయ కర్రీ అంటే ఏం లేదండి, జస్ట్ ఆనియన్ టమోటా వేసి వెల్లుల్లిపాయ కొట్టేసేస్తాను అన్నమాట. అదే ఇగురులాగా కూడా ఫ్రై చేసేసుకుందాం అనిపిస్తుంది. అదేంటి అదేం కాంబినేషన్ అంటారా? ఏం లేదండి, నములేసేదానికి ఆల్రెడీ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి రేపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో అందుకే వేస్ట్ అయిపోతాయని ఇవి కూడా ఫ్రై చేసి ఇదైతే కర్రీ చేసేసుకుంటాను. ఇవి కూడా కర్రీ చేసి కొన్ని ఉంచుకుంటాను, కొన్ని చేస్తాను అన్నమాట వీటిని.
ఫిక్స్ అయిపోయానండి రెండు చేసేదానికి. ఒకటేమో మునక్కాయ ఫ్రై, ఇంకొకటేమో వంకాయ ఇగురు అన్నమాట. ఇక ఇక్కడ ఫ్రైలేకి కర్రీలకి రెండిట్లేకి వేద్దామని వేరుశనగ గుళ్ళు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే శనగల పొడి వేస్తారు కదా ఎక్కువ, పుట్నాల పొడి. నేను అదేంటి కాకరకాయలో ఇలాగ మునక్కాయ ఫ్రైలో ఎక్కువ ఇలా వేరుశనగ పప్పు ఫ్రై చేస్తానండి, బాగుంటుందన్నమాట. అంటే శనగల పొడి కూడా వేస్తాను, ఇలా ఎక్కువ మ్యాక్సిమం ఎక్కువ కాకరకాయ ఫ్రైలో కూడా ఇలా వేరుశనగ పప్పు పొడి వేస్తుంటాను అన్నమాట, బాగుంటుందండి. అలాగే ఇప్పుడు వంకాయ ఇగురని చెప్పాను కదా, అందులో కూడా కొంచెం వేస్తాను. అయితే ఇవి సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి, సిమ్ టు మీడియంలో పెట్టి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, బాగోదు. మంచిగా లోపల వరకు వేగాలి పప్పు.
భలే ఉన్నాయండి ఈ మునక్కాయలు, టేస్ట్ చూసాను అన్నమాట, చాలా బాగున్నాయి.
నములేస్తానండి వీటిని పిచ్చి పిచ్చిగా. నేను ఒకదాన్నే నములేస్తాను అన్నమాట ఎక్కువగా. మా అలక్స్ ఎక్కువగా గీకి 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 పడేస్తాడు మా అలక్స్. సో మా అబ్బాయిని అయితే నమలమని చెప్తాను, బాగా నమలురా, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది వాటిల్లో మంచిగా అని నమలేయమని చెప్తాను. కొత్తిమీర కూడా అవసరం లేదు, వేసుకోవచ్చు కానీ చూద్దాం. కొత్తిమీర అయితే ఉంది, కొంచెం వేస్తాలే. ఇంకొంచెం కూడా వేసానండి వేరుశనగ పొడి. సో ఇప్పుడు కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకుందాం. పొడి కూడా మరీ మెత్తగా పౌడర్ లాగా పట్టేయకూడదు అన్నమాట. అక్కడక్కడ కొంచెం పలుకు పలుకుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మరి మెత్తగా అయిపోతే కొంచెం పేస్ట్ లాగా అతుక్కుపోద్ది, అందులో వేరుశనగ పప్పు కదా, ముద్ద ముద్దగా అయిపోద్ది ఆయిల్ రెడ్యూస్ అయ్యి. ఇక ఇదిగోండి మన మునక్కాయ ఫ్రై కూడా తీసేసాను. భలే ఉందండి టేస్ట్, చాలా బాగుంది. నములుతూ ఉన్నాను అన్నమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకొని. ఇలా విడిపోయినా పర్లేదు, ఇలా కాయ కాయగా లేకుండా విడిపోయింది అనుకోండి, దాని లోపల మసాలా పట్టేసి మంచిగా అనిపిస్తుంది. ఇలా ఇలా ఉన్నా కానీ కొంతమందికి ఇలా ఉంటే ఇష్టం ఉండదు, నాకు ఎలా ఉన్నా ఇష్టమే, నములేస్తాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, భలే ఉందండి, సూపరు. ఇక ఇప్పుడైతే కర్రీ చేయాలి. ఇక ఇక్కడ వంకాయ కర్రీ కూడా చేసేసుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న కట్ చేసి లేత వంకాయలండి. కొంచెం నేను వీటితో పాటే వేసుకుంటానండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇవి లేత లేతగా బాగుంటాయి, నమలేస్తాను, పడేయను వాటిని. గుత్తి వంకాయలు వేసుకున్నా కానీ నమలేస్తాను అన్నమాట. యాక్చువల్లీ గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం ప్రాసెస్ ఎక్కువ కదా, ఇక చేయలేక అందులోనూ మునక్కాయ ఫ్రై కూడా చేస్తున్నా. అందుకే ఇంకొక రోజు చేసుకుంటా. ఇంకా కొన్ని ఉంచాను కదా వంకాయలు, కొన్ని ఉంచాను, సో వాటితో గుత్తి వంకాయ చేసుకుంటా అన్నమాట. ఇక ఇదిగోండి, ఇది ఇలాగే కూడా తినేయచ్చండి. ఇక మామూలుగా వాటర్ అవన్నీ ఏమేయకుండా బాగా వాష్ చేశాను కదా ఆయిల్లోనే, ఇలాగా కూడా పెట్టుకొని తినేయచ్చు. కాకపోతే నేను కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి కావాలి. ఇది కూడా అన్నంలో కలుపుకోవచ్చు, కాకపోతే కొంచెం వాటర్ వేస్తే కొంచెం ఎక్కువగా తినచ్చని కొద్దిగా వాటర్ వేసి చేస్తాను. మామూలుగా అయితే ఇంకేదైనా కర్రీ ఉండింది అనుకోండి, ఇది ఇలానే దించేసుకొని తినేయచ్చు అన్నమాట. ఇంక వాటర్ అవన్నీ ఏమేయకుండా ఫ్రై లాగా.
చూసారా, దీనిలో అయితే అన్నీ వేసేసానండి. కొంచెం పొడి కూడా వేసాను. ఇందాక వేరుశనగ పప్పు పొడి వేసాను కదా మునక్కాయ ఫ్రైలో, సో ఆ పౌడర్ కూడా కొంచెం వేసాను అన్నమాట. వెల్లుల్లి అవన్నీ కూడా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, జస్ట్ ఓన్లీ వెల్లుల్లి మాత్రమే ఎక్కువ వేసాను. ఇక ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుందాం. జస్ట్ అంతేనండి, సింపుల్ కర్రీ అన్నమాట. చాలా మంచి స్మెల్ వస్తుందండి, భలే ఇష్టం అండి, బాగా తినేస్తాను నేను. వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి, అసలు ఇందాకనే వాడిపోయినాయి. అవి ఆయిల్లో వాడిచినప్పుడే వాడిపోయినాయి అన్నమాట. ఆనియన్స్ టమోటాలు వాడిన తర్వాత వేసాను కదా, అప్పుడే వాడిపోయినాయి, లేత లేతగా ఉన్నాయి కదా అందులో. ఇవండి ఈరోజు మన కర్రీలు అయితే. చూసారా, కొంతనే లేదు కాదు, వంకాయ కూర, అలాగే మునక్కాయ ఫ్రై, వంకాయ ఇగురు అన్నమాట. వణికేస్తుంటుంది చెయ్యి ఫోన్ పట్టుకొని పట్టుకొని.
ఇక ఇదేమో సండే రోజు అన్నమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ వచ్చింది. మా ఫ్రెండ్ వచ్చిందంటే ఇక్కడే ఉంటుంది ఆ అమ్మాయి.
బాగుంటే ఇదిగోండి మా ఫ్రెండ్ చర్చికి వెళ్ళాలని హడావిడిగా వస్తుంది.
చర్చికి వెళ్తూ వెళ్తూ ఇలా వస్తుంది అన్నమాట అప్పుడప్పుడు పైట పిన్ను పెట్టించుకోవడానికి.
ఏంటి పైట పిన్ను కోసం అంతే, త్వరగా కానీ త్వరగా కానీ అయిపోతుంది అయిపోతుంది.
అంటే ఇంట్లో ఎవరు లేకపోతే ఇలా వస్తుంది అన్నమాట. త్వర త్వరగా పెట్టాక టైం అయిపోతుంది వెళ్ళాలి అని హడావిడిగా వస్తుంది అన్నమాట.
ఆపు, ఏం కొంచెం ముందుగా వస్తే
ఇక్కడ శారీ అయితే భలే ఉంది కదా. ఈ శారీ నా దగ్గరేనండి. అప్పుడు నేను శారీలు సేల్ చేసేదాన్ని, ఇప్పుడు లేదులే, ఇప్పుడు మానేశాను. ఇప్పుడు అన్ని ఆన్లైన్ బిజినెస్లు అయ్యే లోపల ఇక మన దగ్గర కూడా పెద్దగా పోవడం లేదు, అందుకే ఎందుకులే అని చెప్పేసి ఇక ఆపేసాను అన్నమాట. అప్పుడప్పుడు ఇంటి దగ్గర తీసుకొచ్చి అమ్మేదాన్నండి, ఇప్పుడేం అలా ఏం లేదు. సో ఈ శారీ కూడా కాంబినేషన్ భలే ఉందన్నమాట. ఇవి తెచ్చింది ఒక 2 సంవత్సరాల పైన అయిపోతుందిలే, అప్పుడు తీసుకుందన్నమాట. అప్పుడు ఒకసారి ఏమో కట్టుకుంది, మళ్ళీ ఇప్పుడే కట్టుకుందంట. పైట కూడా భలే పెట్టుకుంటుందండి, చిన్న చిన్న ప్లీట్స్ ఎక్కువగా పెట్టుకుంటది. అలాగే కుచ్చిళ్ళు కూడా ఇంకా వచ్చేటుగా ఇంకా 2 వస్తాయి, నేను త్వర త్వరగా ఎలా అంటే అలా కట్టేసుకున్నాను అని చెప్తోంది.
చాలా ఏమండి చీరలు ఉంటాయి పిచ్చి పిచ్చిగా, ఇల్లే సరిపోదేమో దీనికి, ఇంకొక ఇల్లు కట్టేయాల చీరల కోసం. వెనక తిరుగు. ఇదిగోండి
మగ్గం వర్క్ ప్రతి ఒక్క జాకెట్కి మగ్గం వర్క్ చేపిస్తుందండి. ఆ పిల్లకి చాలా ఇష్టం అన్నమాట, అన్నిటికీ ఉంటుంది మగ్గం వర్క్. నేనైతే ఒక్క జాకెట్ కూడా చేయించుకోలేదండి ఇంతవరకు, అసలు ఒక్క జాకెట్ కూడా లేదు నాకు నిజంగానే. వర్క్ జాకెట్ అంటే మగ్గం వర్క్ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదులే, అందుకే నేను పెద్దగా చేయించుకోను అన్నమాట. ముందు ముందు చూడాలి, ఒక జాకెట్కైనా కుట్టించుకుంటానో ఏమో,
అప్పుడు సిచ్యువేషన్ బట్టి. ఇది ఈవినింగ్ అన్నమాట. ఇక ఇక్కడ మా బాగీ దగ్గరికి వెళ్ళానన్నమాట. అదేమో నెల్లూరుకు వెళ్ళారు. నెల్లూరుకు వెళ్ళి ఇదిగోండి డ్రెస్సులు, మా దేవాంశకి బట్టలు, చెప్పులు అన్నీ తెచ్చుకున్నారండి. ఇవి డ్రెస్సులు భలే ఉన్నాయండి, మంచి క్వాలిటీ డ్రెస్సులు అన్నమాట. దీనికి మా టేస్టే వచ్చిందండి. అంటే ఎలా అంటే అలా తెచ్చుకోదన్నమాట బట్టలు, ఏరి ఏరి అంటే ఏమంటారు మంచిగా సెలెక్ట్ చేసి తెచ్చుకుంటుంది. అంటే ఒక పట్టాన నచ్చవండి, నాకు కూడా అంతేనండి, ఒక పట్టాన నచ్చవు. మా అమ్మ కూడా అంతేనండి, మాకన్నా జాస్తి మా అమ్మ అయితే. మేబీ జీన్స్ ఎఫెక్ట్ అనుకుంటా, అందరికీ అదే వచ్చింది. 3 పీస్ సెట్ అన్నమాట. అంటే ప్యాంటు పైన టాపు బాటము చున్నీ అన్నమాట. 800 ఏమో అంట ఒక్కొక్కటి ఆఫర్లోనండి, దీపావళి ఆఫర్లు అన్నమాట. దీపావళి ముందు రోజు వెళ్ళి తెచ్చుకున్నారు.
అంటే మా దేవాన్ష్కి రామరాజు కాటన్లో తేవాలని వెళ్ళారంట, పంచి అవి ఉంటాయి కదా, సో వాడికైతే దొరకలేదంట. అంటే వాడి సైజు లేదంట, వెతికి వెతికి వచ్చారట.
అందుకే ఇక వేరేటివి తెచ్చారు మా దేవాన్షికి కూడా. ఈ డ్రెస్ కూడా చాలా చాలా బాగుందండి. అంటే ఫ్యాబ్రిక్ ముందు దానికన్నా ఇదైతే చాలా బాగుంది.
అప్ప అప్ప నీళ్ళు ఫోటో తీసుకున్నా.
అమ్మా అమ్మా ఫోన్ పోద్ది రే, కొడతా నిన్ను. అది తీసుకురా, లెటర్స్ తీసుకురా, భలే ఉంది తేయ్యా, సూపరు. ఏది తీసుకురా, అయ్యి భలే ఉందిరా. తెచ్చుకున్నావా నువ్వు? తెచ్చుకున్నావా? రే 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 పలగొట్టు, రే ఫోన్ పలగొట్టేసంట, పలగొట్టేస్తా. చూడండి ఇది భలే ఉందయ్యా, సూపర్గా ఉంది. ఏంది 1 2 3 10? ఇది ఇది
1 2 3
ఏంటి చెప్పు, వాడికి రావు. ఆర్షియా. ఇక ఇదిగోండి డైలీ యూజ్కి స్లిప్పర్స్ కూడా అన్నమాట. అలాగే మా అమ్మకు కూడా 2 చీరలు తీసుకొచ్చిందండి వాళ్ళ నానమ్మకి అన్నమాట. cotton sarees, ఒకటేమో cotton sarees, ఒకటేమో అదేదో సిల్క్ అన్నమాట. నాకు పేర్లు కొన్ని తెలిసినట్టే ఉంటాయి, మళ్ళీ తెలియవండి. ఆ టయానికి కూడా గుర్తురావు అన్నమాట. ఒకవేళ తెలిసినా ఎప్పుడో గుర్తొస్తాయి. అలా అయితే చెప్పలేను త్వరగా ఫ్యాబ్రిక్ పేరు అవి ఫ్యాబ్రిక్ పేర్లు అవి తెలియకపోయినా గంటల తరబడి సెలక్షన్ అంటే గంటల తరబడి షాపింగ్ చేస్తానన్నమాట. నేను కూడా అంతే. అంటే చూసి చూసి అన్నీ చూసి, నేను చెప్పాను కదా ఒక పట్టాన నచ్చవని, సో అన్నీ చూసి మాకు నచ్చినట్టువి అలా అయితే సెలెక్ట్ చేసి తెచ్చుకుంటామండి. నేను చెప్పినట్టు జీన్స్ ఎఫెక్ట్ అనుకుంటా. దేవాన్ష్కి షూ అన్నమాట, అలాగే వాడి షర్టు, పంచి అన్నాను కదా, పంచి దొరకలేదట రామరాజు కాటన్లో, అలా తేవాలని వెళ్ళారు. సో వాడి సైజు లేదు. ఇక అమ్మకి 2 చీరలు తెచ్చిందని చెప్పాను కదా, ఇవన్నమాట. ఒకటేమో లెనిన్ కాటన్, ఇది పైది వైట్ మెంతి కలర్ది. సో ఇంకొకటేమో నేను చెప్పిన ఫ్యాన్సీ టైప్ శారీ అన్నమాట. లెనిన్ కాటన్ పాప, లెనిన్ రెండు కలిపి 1000 రూపాయలకి ఇచ్చారా?
బాగున్నాయి అత్తమ్మ. అప్పుడు పోయి ఉంటే మన ఇల్లు తెచ్చుకున్నాము.
ఇక మా అమ్మ ఏమో ఇది వద్దులే నాన్న, నాకు బరువుగుంది, పైగా ఫ్యాన్సీ టైప్లో ఉంది, అది వద్దులే అని చెప్పేసి అదైతే తీసుకోలేదు. ఆ వైట్ది అయితే తీసుకువెళ్ళింది. ఆ వైట్ కూడా లెనిన్ కాటన్ కాబట్టి కొంచెం బరువుగానే ఉంటుంది, కొన్ని రోజులు కట్టుకుంటుంది, మళ్ళీ ఎవరికొకరికి ఇచ్చేస్తుంది. అంతేనండి, ఆమె ఇది బరువు అది బరువు అని అంటూ ఉంటుంది అన్నమాట. ఇక ఇదిగోండి, ఇవేమో మా శైలు తెచ్చిందండి. అందరికీ ఇలా సపరేట్ సపరేట్గా ఇలా మూటలు కట్టేసి అందరికీ సపరేట్ సపరేట్ కవర్లలో తీసుకొచ్చేసింది అనమాట ఎవరికి వాళ్ళకి. ఇవి అటుకులండి, అంటే వాళ్ళకి వాళ్ళ ఊర్లో అటుకుల మిషన్ వచ్చిందంట. అంటే మామూలుగా ఈ సీజన్లో వస్తూ ఉంటాయి కదా అటుకుల మిషన్లు, అంటే వడ్లు వరి పండే సమయాల్లో వస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా అయితే వాళ్ళ ఊరికి కూడా అటుకుల మిషన్ వస్తే ఇలా అటుకులు దంపించి అందరికీ, నాకు, మా శ్యామలకి, మా అన్నయ్య వాళ్ళకి, అలాగే మా బాగీకి, మా అమ్మ వాళ్ళకి అందరికీ ఇలా సపరేట్ సపరేట్గా అయితే తెచ్చి ప్యాక్ చేసుకొని వచ్చేసింది. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
భలే ఉన్నాయి. ఇలా నమిలేసేదానికి మెత్తగా, అంటే ఫ్రెష్ కదా.